హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది కొత్త శారీస్ వచ్చాయండి, మళ్ళీ చూపిస్తాను. నేను కట్టుకున్న శారీ లాగానే ఉంటుంది సేమ్. ఇది పళ్ళు, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. బ్లౌజ్ దీంట్లోది కాదండి, బ్లౌజ్ అయితే నేను వేరేది మ్యాచ్ అవుతే అది వేసుకున్నాను. బ్లౌజ్ అయితే ఇది చూపిస్తాను మీకు. ఇదండి బ్లౌజ్, దీనికి మ్యాచ్ ఇది బ్లౌజ్, మ్యాచింగ్ బ్లౌజ్ ఇది. నేను వేరే బ్లౌజ్ వేసుకున్నాను. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. ఈ 4 చీర కూడా పెద్దగా ఉంటుందండి, చూడండి ఒకసారి మీరు. ఇది చీర ఇలా 4-5 కుచ్చులు వస్తాయి చూడండి. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇదండి దీంట్లో గ్రీన్ శారీ అండి. ఇది గ్రీన్ బ్లౌజ్ వస్తుంది దీనికి, గ్రీన్ శారీ, మంచి కలర్ కాంబినేషన్ అండి. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను దీంట్లో ఒకసారి మీకు.
ఇలా పట్టుకుని చూపి దగ్గరికి, ముందుకు పట్టుకో, ముందుకు పట్టుకో.
ఇది
అదే.
స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళండి. మీకు నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఫోన్పే చేయండి, గూగుల్ పే చేయండి, మీ అడ్రస్ పంపించండి. ఇది 550 శారీ అండి, 550 శారీ. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. నేను కట్టుకున్నాను కదా, మీరు చూస్తున్నారు కదా, మంచి కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. పన్న కూడా పెద్దగా ఉంటుంది బ్లౌజ్ది, 1 మీటర్ వరకు రావచ్చు అండి, 1 మీటర్ ఉంది. చీర పన్న ఇచ్చాడు, చిన్న బ్లౌజ్ ఏం కాదు, చిన్నదేం రాదు, పెద్ద వస్తుంది బ్లౌజ్ పీస్ కూడా. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇదండి శారీ.
ఏం క్లాత్ అది?
ఇది జార్జెటే, లైట్ వెయిట్లో జార్జెట్ సిఫాన్ ఇది. ఇదండి, ఒక నిమిషం. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది. చూసారు కదా, సేమ్ నేను కట్టుకున్న శారీ లాగానే సేమ్ కలర్ మాత్రం వేరనమాట ఒకటి. ఇది నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆఫర్లో అండి 550కే ఇస్తున్నాము, 750 శారీ. మంచి కలర్ కాంబినేషన్, మంచి కలర్ కాంబినేషన్, గ్రీన్ బ్లౌజ్ వచ్చింది.
నెక్స్ట్.
నెక్స్ట్ చూపిస్తాను. దీంట్లోనే పింక్ ఉందండి, బేబీ పింక్ ఇది. దీనికి మెరూన్ బ్లౌజ్ వచ్చింది. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. ఇది 550 శారీ అండి. 750 శారీ కానీ 550కి ఇస్తున్నాము. అది నచ్చిన వాళ్ళు.
Same colour,
same colour, అంటే కలర్ వేరు, Design cloth same ఒకటే, డిజైన్ మాత్రం వేరు.
same cloth. Okay, next.
ఇది ఇంకో పింక్ అండి. ఇది అది లైట్ పింక్, ఇది బేబీ పింక్. ఇది దీనికి కూడా సేమ్ మెరూన్ బ్లౌజ్ వచ్చిందండి. వైన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. సేమ్ నేను కట్టుకున్న శారీ లాగే ఫ్లవర్స్ అంతా ఇలాగే ఉంటాయి చూడండి. మొత్తం ఒకేలాగా ఉంటుంది శారీ మొత్తం. ఇది
ఇంకా ఉందా?
ఇంకా చూపిస్తాను. ఇది 750 శారీ అండి. 550కి ఇస్తున్నాము. 750 శారీ ఇది 550కి ఇస్తున్నాము. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇది కనకాంబరం కలర్. ఇది మీకు ఒకసారి ఇప్పి చూపిస్తాను, బ్లౌజ్ ఎలా వచ్చింది ఏంటనేది చూపిస్తాను ఒకసారి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి వెంటనే. మంచి జార్జెట్ అండి, చాలా బాగుంది క్లాత్ అయితే. ఇప్పుడు చూస్తున్నా నేను, దీంట్లో ఏం తీసుకోలేదు, చూపిస్తాను ఒక్క నిమిషం. చీర కూడా చాలా పెద్దగా ఉందండి. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. ఇది బ్లౌజు, ఇది శారీ అండి. మొత్తం ఇలాగే వచ్చింది డిజైన్ మొత్తం శారీ. ఇది మొత్తం ఒకేలాగా వచ్చింది చూడండి. 750 శారీ అండి, 550కే ఇస్తున్నాం. ఇలా చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. 550కే అండి, ఆఫర్లో ఇస్తున్నాము. త్వరగా మిస్ చేసుకోకండి. మంచి మంచి కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు కూడా చూపిస్తాను ఒకసారి. శారీ మొత్తం ఎలా ఉందో చూపిస్తాను.
శారీ మొత్తం చూపించండి ఒకటి మెల్లగా చూపించండి అలా.
మొత్తం
Right, next.
చూపిస్తాను. ఇది పళ్ళు ఇలా వచ్చిందండి. పళ్ళు చాలా బాగుంది చూడండి. ఇది పళ్ళు. సరే అండి, దీంట్లో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను.
దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి ఇంకా. అబ్బా చాలా బాగుంది చూడు. మ్యాంగో కలర్ ఇది. నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టము.
ఫోటో.
చాలా మంచి కలర్, మిస్ చేసుకోకండి.
చాలా బాగుందండి చూడండి. స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చిన వాళ్ళు. 750 శారీ అండి, 550కే ఇస్తున్నాము. తొందరగా బుక్ చేసుకోండి. మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు అన్నీ పంపించండి వాట్సాప్లో. గూగుల్ పే, ఫోన్పే నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే చేయండి. మీ డీటెయిల్స్ మొత్తం పంపించాలండి. అది
షిప్పింగ్ ఎన్ని రోజులు పడుతుంది?
2-3 డేస్ పడుతుంది అంతే.
ఓకే
సిటీలో అయితే 1-2 డేసే అంట, లాంగ్ అయితే 3 డేస్ పడుతుంది. అది
ఓకే, నెక్స్ట్.
ఇది యాష్ కలర్ అండి. ఇంకోటి ఇది యాష్ కలర్, చాలా మంచి.
కొంచెం ముందు కనిపించింది.